Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మేము మొన్న ధర్మపురి వెళ్ళామన్నమాట, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి. ఇంకా గూడెం కూడా వెళ్ళామన్నమాట సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవడానికి. సో సడన్ ట్రిప్, అసలు ఎలాంటి ప్లాన్ లేకుండా వెళ్ళామన్నమాట. ముందు రోజు ఈవినింగ్ అనుకున్నాం. సో మమ్మీకి అడిగితే వస్తానింది. మాకైతే అదే రోజు ఫిక్స్ అయిందనమాట. సో అందరం కలిసి వెళ్ళామన్నమాట. చాలా రోజులైంది ధర్మపురికి వెళ్ళగా అనేసి వెళ్ళామన్నమాట. సో మేము వేములవాడ కొండగట్టు వెళ్ళాము, ధర్మపురి వెళ్ళలేదు. సో అందుకే వెళ్ళామన్నమాట. సో మొక్కు కూడా ఉండే. సో అనుకోకుండా సడన్గా ముందు రోజు ఈవినింగే అనుకున్నాం అనమాట. చాలా రోజులైంది వెళ్ళాలనేసి వెళ్ళామన్నమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి మార్నింగే లేచి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళన్నిటికీ కూడా పూజ చేసిన అనమాట. సో మంచి మందార పూలు ఫుల్ పూసినాయి మాకు ఇక్కడ మా బ్లాక్లో. సో ఫుల్ అన్నీ మా చెట్టుకు ఫ్లవర్స్ అన్నీ పూస్తే అన్నీ మంచిగా దేవుళ్ళ ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి మందార పూలతో పూజ చేసుకున్నాను అనమాట. మంచిగా అనిపించింది. సో యాక్చువల్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్దామని ప్లాన్, ఎందుకంటే ఎండ ఫుల్ కొడుతుంది కదా. సో ప్రిపేర్ అయితే చేసుకొని వెళ్దాం, తింటే తిందాం లేకపోతే ఇంటికి వచ్చినాక తిందాం అనేసి ప్లాన్. ఆ రోజు మా చెట్టు కాగడ మల్లె పూలు పూసినాయి అన్నట్టు ఫుల్. సో అమ్మవారికి వస్తున్నా అన్నట్టు. సో ప్రతిసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి అట్లా పోస్తాను అనమాట. సో ఆ రోజు చాలా పూసినాయి, అందుకే అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి వస్తున్నా అనమాట కాగడ మల్లెలు. సో ఒకసారి సాయిబాబాకి, ఒకసారి వెంకటేశ్వర స్వామికి, అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు. ఇప్పుడు చలి ఇంకా పెరుగుతున్న కొద్దీ ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. ఉన్నది ఒకటే చెట్టు అయినా మస్తు ఫ్లవర్స్ వస్తాయి అనమాట కాగడ మల్లె. మనకు చలి ఎంత పెరిగితే ఫ్లవర్స్ అంత పెరుగుతాయి అన్నట్టు. సో చాలా బాగుంటాయి. సో మార్నింగే చేసిన అనమాట పూజ. సో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నా, టిఫిన్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సో యాక్చువల్గా మమ్మీ పులిహోర చేసుకొస్తా అన్నది, నేను పప్పు చేస్తున్నా, టమాటా పప్పు. పులిహోరలోకి టమాటా పప్పు కాంబినేషన్ మాకు ఇష్టం. సో అందుకే చేస్తున్నా అనమాట. సో కన్నయ్యకి ఫుడ్ ప్రిపేర్ చేసిన అనమాట. కన్నయ్యకి ఫుడ్ ప్రిపేర్ చేసిన, రైస్ ఇంకా టమాటా చారు ప్రిపేర్ చేసిన, వడ చేస్తున్నా అనమాట ఆ రోజు టిఫిన్. అందుకే వడలోకి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సో అన్నీ బయట ఇంకేం ఫుడ్ తినకుండా ఇంట్లోనే చేసుకుని వెళ్దామనేసి ప్లాన్. సో ఇంకా నైటే మినపప్పు నానబెట్టిన. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ పప్పు పట్టేసిన అనమాట. పట్టేసి ఇంక అన్నీ సైమల్టేనియస్గా అన్నీ చేస్తున్నా. కన్నయ్య లేవకముందే అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలని ప్లాన్. కన్నయ్య లేస్తే డైరెక్ట్ స్నానం చేపించి ఏదైనా టిఫిన్ తినిపించేసి వెళ్దామనేసి, అందుకే మార్నింగే లేసి అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి అన్ని కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో టమాటా పప్పు వండేసిన. సో అన్నీ ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నా అనమాట. కన్నయ్య ఫుడ్, పెరుగు ఇవన్నీ కూడా తినడానికి యాక్చువల్గా తిందామని ప్లాన్గా ఉండే కానీ, సో మేము ఏం చేసినామో లాస్ట్ వరకు చూడండి, మీరే చూడండి. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన, వడ చేసిన అనమాట ఆ రోజు. వడ ఇంకా చట్నీ చేసేసి ఫస్ట్ టిఫిన్ చేసేసి కన్నయ్యకి టిఫిన్ తినిపించిన అనమాట.
సో ఇంకా మ్యాక్సిమం ఎక్కడికైనా వెళ్తే వడ చేస్తాను, ఎందుకంటే వడ అయితే తొందర అయిపోతుంది నాకు, అందుకే ఎక్కువ అదే ప్రిపేర్ చేస్తాను అన్నట్టు. సో మేము జైపూర్ నుండి స్టార్ట్ అయినాం అనమాట. సో నేను ఆ రోజు చిన్న పిల్క వేసుకున్నాను అనమాట, అందుకే చూపిస్తున్నాను మీకు. సో మధు కన్నయ్య ముందు కూర్చున్నారు. మా కన్నయ్య ఇంకా ఇప్పుడు నా దగ్గర కూర్చోవట్లే, ముందే కూర్చుంటున్నాను అనమాట. వాళ్ళ డాడీ సాంగ్స్ పెడుతుంటే చూసుకుంటూ కూర్చుంటాడు అనమాట. సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయినాం అనమాట. సో చూడండి ఇషిత ఈశాన్వితోటి మంచిగా టైం స్పెండ్ చేసిండు ఆ రోజు మాత్రం. సో ఇంకా మా అక్క కూడా వచ్చేసింది అనమాట బెల్లంపల్లి నుండి. సో వచ్చినాక అందరం కలిసి కార్లో వెళ్తున్నాం. సో రమ్మంటుండు అనమాట మా అందరినీ, అక్క దా ఇషితక్కని దా ఇషితక్క దా అనుకుంటా అన్నాడు అన్నట్టు. సో వీళ్ళ ముగ్గురిని కొంచెంసేపు ముందు కూర్చోబెట్టినాం అనమాట. అలా తృప్తి తీరేంత వరకు ముందు కూర్చోబెట్టినాం. సో ఇంకా మా అన్నయ్య ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి కంపల్సరీగా మా అన్నయ్య ఉన్నాడు అనమాట. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం. వాళ్ళ డాడీకి బాగా చెప్తారు అనమాట అందరూ. సో మమ్మీ, నేను, అక్క ముగ్గురం బ్యాక్ సైడ్ కూర్చున్నాం. వాళ్ళ ముగ్గురిని ముందు కూర్చోబెట్టినాం. మా మధు కార్ డ్రైవ్ చేస్తుండ అనమాట. సో అనుకోకుండా ప్లాన్ మా అక్క అయితే ఆ రోజు మార్నింగే ఫిక్స్ అయింది, అదైతే హైలైట్ దాన్ని. సో ఇంకా కొంచెం దూరం వెళ్ళినాక నేను ముందుకు వెళ్ళాను అనమాట. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కలిసి అక్కడ అల్లరి చేస్తున్నారని చెప్పేసి ఇంకా నేను ముందుకు వచ్చిన. ఆ పిల్లలిద్దరు మా ఇషిత ఇషాన్ని బ్యాక్ సైడ్ వెళ్ళిపోయారు అన్నట్టు. సో చూడండి, మా ఫ్యామిలీలో ఎవరికి కూడా కారు పడదు, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటు అవుతుంది కార్లో జర్నీ. ఒక రకమైన స్మెల్ వస్తుంది అది, అందుకే అసలు వెరైటీగా అనిపిస్తుంది కడుపులో. కానీ ఇంకా తప్పదు, ఇంకా అలవాటు చేసుకోవాలి కారు. ఎందుకంటే కారు ఉంది కాబట్టి కంపల్సరీ మనం కార్లోనే వెళ్తాం, అది సేఫ్ మనకి. అందుకని చెప్పేసి ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాం మేము కార్ జర్నీ. సో మా మధు మంచిగా స్మూత్గా డ్రైవ్ చేస్తాడు, మంచిగా ఉంటుంది మా మధు డ్రైవింగ్. సో ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఆ రోజు ట్రాఫిక్ ఎందుకు ఫుల్ అంటే ఫుల్ ఉండే, అసలుకి చాలా ట్రాఫిక్ ఉండే. లక్షెట్టిపేట వరకు ఫుల్ ట్రాఫిక్ ఉండే. లక్షెట్టిపేట దాటినాక కొంచెం ట్రాఫిక్ తగ్గిందనమాట. సో ఇంకా కార్లో వీళ్ళ వేషాలు చూడండి. కన్నయ్య అక్కడ పిల్లో నెక్ పిల్లో పట్టుకొని దాన్ని బట్టి ఆడుతున్నాడు అన్నట్టు. మా మమ్మీ పెట్టుకుంటే మాది మాది అని చెప్పి తీసుకుంటున్నాడు. మా ఇషితనైతే ముద్దుల మీద ముద్దులు పెట్టుడే పెట్టుడు అన్నట్టు ఆ రోజు. ఈశాన్వి కొంచెం డ్రౌజీగా ఉండే, ఎందుకంటే అది మార్నింగ్ 5కి లేచింది అన్నట్టు, ఏదో పెద్ద పని చేసినట్టు, పెద్ద మనిషి లెక్క. సో అందుకే డ్రౌజీగా ఉండే. వీళ్ళిద్దరు మాత్రం మస్తు ఎంజాయ్ చేసిర్రు. సో చూస్తూ ఉండగానే గూడెం గుట్ట వచ్చేసింది. సో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అక్కడ గూడెం దగ్గర దర్శనం చేసుకుందామని ప్లాన్. సో ఫస్ట్ డైరెక్ట్గా ధర్మపురి అయితే వెళ్ళినాం. సో ఎక్కువ రష్ లేరు. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే పట్టు కాలేదు కానీ ఫుల్ మంది ఉంటారు, కానీ ఇప్పుడైతే ఎక్కువ రష్ లేరు. ఫస్ట్ టైం మేము ఈ ఘాట్ రోడ్ నుండి వెళ్ళామన్నమాట. భలే అనిపించింది, థ్రిల్లింగ్ అనిపించింది, ఫుల్ భయమేసింది అసలుకి. సో చూడండి, ఎప్పుడు ఇంకా కార్తీక మాసం అయితే ఇక్కడ నుండి మనకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అసలుకి. సో కానీ అసలు ఇప్పుడు ట్రాఫికే లేదు, ఖాళీ ఉండే అనమాట. మేము దర్శనం కూడా తొందర అయిపోయింది అసలుకి. సో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మీ ఏదో ఒక స్నాక్ చేస్తుంది అనమాట కార్లో తినడానికి. అంటే మొత్తం ఏం తినకుండా వెళ్తే మొత్తం అలసిపోతాం పిల్లలతో అని చెప్పేసి.
కంపల్సరీగా ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తదనమాట. సో, అట్లా పప్పు గారెలు తినుకుంటూ వెళ్తున్నాం. సో, తినుకుంటూ వెళ్తాం కాబట్టి ఎక్కువ అలసిపోము. ఆ రోజు ఎండ మాత్రం విపరీతంగా కొట్టింది. అసలుకి ఎంత ఎండ అంటే అంత ఎండ కొట్టింది. అసలు డీహైడ్రేట్ అయిపోయినాం మేమైతే ఈవినింగ్ వరకి. మొత్తం కార్లోనే ఉన్నాం, వాటర్ తాగుతూనే ఉన్నాం కానీ ఫుల్ ఎండ కొట్టింది. సో, మంచిగా మమ్మీ చేసిన పప్పు గారెలు తినుకుంటూ తినుకుంటూ ఇంకా డైరెక్ట్ ధర్మపురి రీచ్ అయిపోయినాం అనమాట. ధర్మపురి మాత్రం బాగా చేంజ్ అయింది. నేను వెళ్ళక బాగానే రోజులు అవుతుంది. కన్నయ్య పుట్టక ముందు వెళ్ళినా అంటే మళ్ళీ ఇప్పుడు ఇన్ని డేస్కి వెళ్తున్నా అనమాట. సో, మా లక్ అని చాలా లక్ అనే చెప్పాలి. కరెక్ట్ మేము శుక్రవారం వెళ్ళామన్నమాట. శనివారం, ఆదివారం చాగంటి వాళ్ళు వస్తున్నారనమాట ప్రవచనాలు చెప్పడానికి ధర్మపురికి. మేము ఎంత లక్ అంటే శనివారం పోతే మాత్రం మాకు పంచు పడేది, ఫుల్ ట్రాఫిక్ ఉండేది. అప్పటికే ఫుల్ బోర్డింగ్స్ పెట్టిరనమాట. సో, ఇట్లా లెఫ్ట్కి వెళ్తే బస్ స్టాండ్ దగ్గర నుండి వెళ్ళొచ్చు. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మనం డైరెక్ట్గా గోదావరి రూట్కి వెళ్తామన్నమాట. సో, మేము ఫస్ట్ టైం వెళ్ళడం అన్నమాట ఈ రూట్. మేము ఎప్పుడైనా బస్సులో వెళ్తాం కాబట్టి ఆ రూట్లో వెళ్తాం. అదే అనుకుంటున్నాం, మనకు బస్ స్టాండ్ టచ్ కాలేదు ఏందా అని అనుకుంటాం. డైరెక్ట్గా మనకు అక్కడికి 3 చౌరస్తా దగ్గరికి వెళ్తామన్నమాట. చౌరస్తా ఉంటుంది కదా గోదావరికి వెళ్ళే చౌరస్తా, అక్కడికి వెళ్తామన్నమాట. సో చూడండి, చాలా అంటే చాలా డెవలప్ అయిందని చెప్పాలి ధర్మపురి మాత్రం. నేను అప్పుడు చూసినప్పటికీ ఇప్పటికీ ఫుల్ డెవలప్మెంట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ధర్మపురి క్షేత్రం చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుండో వస్తారు ఇక్కడికి. అంటే దేవునికి వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. చాలామంది పిల్లలకి ఇక్కడ పుట్టు వెంట్రుకలు తీస్తారనమాట గోదావరిలో. చాలామంది ఆ జగిత్యాల ఏరియా మొత్తం అక్కడే తీస్తారు ధర్మపురి. ఫస్ట్ దేవుని దర్శనం చేసుకొని తర్వాత గోదావరికి వెళ్ళి అక్కడ పుట్టి వెంట్రుకలు తీసి నాన్ వెజ్ మేకలు కోస్తారనమాట. ఫుల్ దావత్ ఇస్తారు ఇక్కడ ధర్మపురిలో. రెండు వెజ్ చేసుకునే వాళ్ళు వెజ్ చేసుకుంటారు, నాన్ వెజ్ చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ మీకు కనబడేటి ఏంటి తెలుసా? Vegetable market. ఎంత పెద్దగా ఉన్నాయో అసలు వెజిటేబుల్ మార్కెట్, మీట్ మార్కెట్ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి అసలుకి. సో చూడండి, చౌరస్తా రైట్కి వెళ్తేనేమో గోదావరి వస్తుంది, లెఫ్ట్కి వెళ్తేనేమో బస్ స్టాండ్ వస్తుంది, స్ట్రైట్కి వెళ్తే మనకు టెంపుల్ వస్తుంది అనమాట. సో చూడండి ఎన్ని బోర్డింగ్స్ పెట్టారో చాగంటి వారి. సో చూడండి, లెఫ్ట్కి వెళ్తే మనకు అక్కడ బస్ స్టాండ్ కనబడుతుంది. వాకబుల్ డిస్టెన్సే. మేము ఎప్పుడైనా ఇక్కడ నుండి యాక్చువల్గా లక్ ఏంటంటే మేము మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి సో మాకు కార్ అలో చేసిర్రు. ఇక్కడ నుండి కార్ అలో చేయరనమాట. యాక్చువల్గా ఎక్కువ రష్ లేదు కాబట్టి అలో చేసిర్రు. అదే రష్ ఎక్కువ ఉంటే అలో చేయరనమాట. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళడమే. సో ధర్మపురిలో మెయిన్ ఫేమస్ ఏంటంటే ఇప్పటికి కూడా పాత ఇల్లు, పెద్ద పెద్ద ఇల్లు, అంటే 2-3 ఫ్లోర్ల ఇల్లు కూడా పాత ఇల్లు ఉన్నాయన్నమాట. సో చూడండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో చూడండి, పెంకుటిల్లు 2 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఎప్పటిదో టెంపుల్ కదా ఇది, అందుకే ఇల్లులు కూడా అట్లనే ఉన్నాయన్నమాట. మంచి స్పెషాలిటీ ఇది. ఇక్కడ వచ్చేసి ఇసుక స్తూపం ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇక్కడ మేము ఈసారి ఏం దర్శనం చేసుకోలే. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఉంటుంది అనమాట, లోపలికి ఉంటుంది. సో నడుచుకుంటూ వెళ్తే మంచిగా నీట్గా వీడియో తీసేదాన్ని. సో కార్లో వెళ్ళినాం కాబట్టి సో చూడండి మొత్తం అన్నీ అరేంజ్ చేసారనమాట నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కోసము. షాపింగ్ కూడా చాలా ఉంది, అసలు నార్మల్గా ఇంత షాపింగ్ ఉండదు. సో ఇంకా ప్రవచనాలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ డే చాలా మంది వస్తారు కాబట్టి ఫుల్ షాపింగ్ పెట్టిరనమాట. చాలా అంటే చాలా షాపింగ్ పెట్టిర్రు. సో చూడండి, మంచిగా మేము డైరెక్ట్‌గా టెంపుల్ దగ్గర వరకు వెళ్ళినాము. అసలు మా లక్ అనే చెప్పాలి నిజంగా. ఆ రోజు దర్శనాలు మాత్రం మాకు ఎంత ఫాస్ట్ అయినాయో అసలుకి. మేము వెళ్ళడం నార్మల్‌గా తొందరనే వెళ్ళాం కానీ కరెక్ట్ మేము వెళ్ళే టైంకి దేవునికి నైవేద్యాలు సమర్పించే టైంకి వెళ్ళామన్నమాట. కానీ మాకు లక్ ప్రకారం మంచి మా దర్శనం అయినాక నైవేద్యాలు సమర్పించారు దేవునికి. సో ఇక్కడ చూడండి, పూల బుట్టలు, చాటలు అవన్నీ కూడా ఉంటాయి. కరెక్ట్ గుడి ముందు పార్కింగ్ దొరికిందనమాట. ఇక్కడ చూడండి, కరెక్ట్ ఇక్కడ పార్కింగ్ పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. సో మేము వెళ్ళంగానే అక్కడ ఉయ్యాలలు అమ్ముతున్నారు అన్నట్టు అన్నీ. సో ఇక్కడ చూడండి, పూల బుట్టలు, చాటలు, గంపలు ఇవన్నీ కూడా అమ్ముతారు. నేను ఆల్రెడీ ఇక్కడ ఒకసారి గంప తీసుకున్నా. సో దేవుని కోసం కొబ్బరికాయ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సో మంచి అనిపించింది. సో వెళ్తున్నాం. ఎంత రష్ అసలు, రష్ లేదు అసలుకి, ఖాళీగా ఉంది అసలుకి. చాలా అంటే చాలా ఖాళీగా ఉండే ఫుల్గా. సో ఇంకా మేము ఇక్కడ ట్యాప్స్ ఉంటే ట్యాప్స్ దగ్గర వాష్ చేసుకొని, కాళ్ళు చేతులు వాష్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. సో మా ఇషిత మా కన్నయ్యని పట్టుకొని నడుస్తుంది పొట్టిది. మా ఇషిత ఆ రోజు లంగా వేసింది అనమాట. క్యూట్ ఉండే పొట్టిది అసలుకి. సో ఫస్ట్ ఇక్కడ యమధర్మరాజు దర్శనం చేసుకోవాలి, నూనె పోయాలన్నమాట. సో నూనె పోస్తే మనకి దేవుడు ఇట్లా మంత్రాలు చదివిస్తారు అన్నట్టు అయ్యగారులు. సో ఇంకా ఆశీర్వచన మండపం దగ్గర కొన్ని ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేసిన అనమాట. సో సేమ్ దేవుడు ఇట్లనే ఉంటుంది అన్నట్టు లోపల. సో ఇంకా ఫస్ట్ ఒక ప్రదక్షిణం చేసినాం అనమాట, అందరం కలిసి ప్రదక్షిణం చేసి. సో చూడండి, ఇది గర్భగుడి. సో ప్రదక్షిణం చేసి దేవుని దర్శనానికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మా కన్నయ్య వేషాలు అయితే తక్కువ లేవు అసలుకి. మొత్తం తిరుగుడే తిరుగుడు అనమాట. టెంపుల్ అంతా తిరుగుడే అసలు, ఒక చోట అసలు ఉండుడు లేదు వాడైతే. కానీ దర్శనం మాత్రం మంచిగా అంటే మంచిగా జరిగింది మాకు మాత్రము. ఇంకా లోపల ఫోన్ అలా ఉండదు కాబట్టి నేను ఏం వీడియోస్, ఫొటోస్ క్యాప్చర్ చేయలేదు. కన్నయ్య మాత్రం మస్తు ఎంజాయ్ చేసిండు ఆ రోజు. సో చూడండి, టెంపుల్లో చల్లగా ఉంటుంది కదా, మొత్తం తిరుక్కుంటున్నాడు అన్నట్టు పొట్టోడు. కరెక్ట్ మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినామో లేదో ఇంకా ఆపేసిరనమాట దర్శనాలు. దేవునికి 12కి బూరెలతోని భోగం చేస్తారట దేవునికి. సో అది జరుగుతుందనమాట. అందుకే కరెక్ట్ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చినామో లేదో దర్శనాలు ఆగిపోయినాయి అనమాట. సో మేమందరం అయితే అనుకున్నాం, బాబా మనం ఎంత లక్కీ, కరెక్ట్ టైంకి వచ్చినాం. మేము కొంచెం లేట్ అయినా కూడా మాకు దర్శనం లేట్ అయ్యేది, ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ దర్శనాలు అనమాట. ఇంకా ఈ మా ముగ్గురు పిల్లలతోటి ఆ గంట సేపు అవుతే మాకు చుక్కలు కనబడి నిజంగా దేవుని దర్శన భాగ్యం తొందరగా కలిగింది మాకు. సో ఇక్కడ ఫొటోస్ దిగండ్రా పొట్టోలారా అంటే మా కన్నయ్య చూడండి ఎట్లా కొడుతుండో, దేవుని నాగమ్మతల్ని ఎట్లా కొడుతున్నాడు. అట్లా కొట్టద్దు నాన్న జేజా అంటే అట్లా కొడుతుండు. మా ఇషాన్వి చూడండి చూడండి ఎట్లా ముడుతుందో, ముట్టుకుంటే భయపడుతుంది అన్నట్టు. సో మా ఒక్క ఫోటో రావడానికి మేము చుక్కలు చూపించినాం, చుక్కలు కనబడ్డాయి. ఎందుకంటే మా కన్నయ్య ఇషితని పిలుస్తుండనమాట, అక్కదా ఆడుకుందాం రా, అక్కదా ఆడుకుందాం రా అని పిలుస్తున్నాడు. దాన్ని బట్టి లాగుతున్నాడు అన్నట్టు. అసలు ఫోటోకి ఫోజ్ ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు. కానీ ఫైనల్గా కొన్ని ఫొటోస్ అయితే కొన్ని కొన్ని దించినాం అన్నట్టు. మా మధుకైతే ఆ రోజు ఎన్ని ఫోన్స్ వచ్చినాయంటే ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నాడు అసలు. ఆయన అయితే మాతో మాట్లాడుడు కాదు, మొత్తం ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నాడు అన్నట్టు. ఆ రోజు మాత్రం ఫుల్ బిజీ ఉండే. సో కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసిన. సో ఇక్కడ మంచి అనిపిస్తుంది, ఎప్పుడు ధర్మపురికి వెళ్ళినా ఇక్కడే ఫొటోస్ దిగుతాం మేమైతే కంపల్సరీగా. సో చూడండి అక్కడ లైన్ చూసి గమనించిరా. సో ఇంకా దర్శనాలు ఆపేసిరనమాట, దేవునికి భోగం సమర్పిస్తున్నారు అందుకని చెప్పేసి దర్శనాలు స్టాప్ చేసిరనమాట. సో మేమైతే అనుకున్నాం మాకు దేవుని అనుగ్రహం తొందర దక్కింది అనుకున్నాం. సో ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. సో మేము ఎప్పుడు ధర్మపురికి వెళ్ళినా కూడా ఇక్కడే ఫొటోస్ దిగుతాం. మేము చిన్న ఉన్నప్పటి నుండి కంపల్సరీ ఎప్పుడు వెళ్ళినా ఇక్కడే ఫొటోస్ దిగుతాం అనమాట. మంచిగా వస్తాయి ఫొటోస్. సో ఇంకా మా ఇషిత, ఇషాన్వి మేమందరం ఫ్యామిలీ పిక్. మా కన్నయ్య చూడండి ఎట్లా లాగుతున్నాడో ఇషాన్విని ఇషితని. అస్సలు వాడు ఫోటో దిగడు, వేరే వాళ్ళని ఫోటో దిగనీయడు, అట్లా చేసిండు ఆ రోజు మాత్రము. అస్సలు ఫోటో దిగలే పొట్టోడు. కానీ నేనే కొన్ని కొన్ని అక్కడ వాడు నా ర్యాండమ్గా కొన్ని కొన్ని పిక్స్ దించిన అనమాట. సో చూడండి ఇక్కడ గద్దె మీద కూర్చుంటే కొన్ని పిక్స్ దించిన వాడిని. సో ఇంకా దర్శనం అయిపోయింది, వెళ్తున్నాం అనమాట. సో చూడండి మీరు కూడా దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహస్వామిని. మంచిగా జరిగింది ఈసారి దర్శనం మాత్రం, చాలా అంటే చాలా బాగా జరిగింది. సో వెళ్ళే దారిలోనే మనకి ఇక్కడ ప్రసాదం పెడతారనమాట. ఆ రోజు పులిహోర పెట్టారనమాట. సో పులిహోర తీసుకొని వెళ్ళినాము. సో నేను వెళ్ళేసరికి మా కన్నయ్య హల్చల్ చేస్తున్నాడు బయట ఆల్రెడీ కింద. సో చూడండి ఫస్ట్ అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి బస్సులు ట్రక్కులు అన్నీ ఉన్నాయన్నమాట. వాటన్నిటి లాగుతున్నాడు, అవన్నీ కావాలట, వాటి ఒక్కటి కాదు అన్నీ కావాలట. ఎంత అల్లరి చేసిండంటే మన దర్శనం అయినాక చూపిద్దాం బిడ్డ, మన దర్శనం అయినాక కొనిస్తామంటే వినట్లేదు అసలుకి, ఇప్పుడే కావాలని చూస్తున్నాడు. షాప్ అయిన అయితే డిఫరెంట్గా చూసిండు అసలుకి. సో ఇంకా వెళ్తున్నాం అనమాట. వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. సో ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి ఉంటాడనమాట. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో ఎంత ఎంత ఖాళీ ఉంది చూడండి. యాక్చువల్గా దేవుని కళ్యాణం అప్పుడు బ్రహ్మోత్సవాలు అప్పుడైతే అసలు పట్టు అలా అంతా ఫుల్ రష్, మొత్తం చైర్స్ వేసిర్రు. ఈ చైర్స్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎన్ని చైర్స్, ఒక వందల చైర్స్ వేసిర్రు కావచ్చు. ఆ చైర్స్ మొత్తం నిండిపోయినాయి అసలుకి. చాలా అంటే చాలా చైర్స్ ఉండే. కానీ మేము వెళ్ళినప్పుడు ఎక్కువ రష్ లేదనమాట. ఇంకా అప్పుడప్పుడే వస్తుర్రు అందరూ. సో మేము బ్యాక్ అయ్యే టైంకి అందరు వస్తుర్రు అనమాట. సో ఇక్కడ మా ఇషిత ఇంకా కన్నయ్యనైతే ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఫుల్ ఫ్రీ ప్లేస్ ఉంటుంది కదా, సో ఆ ప్లేస్లో మంచిగా ఆడుకుంటున్నారనమాట. మా ఇషాన్వి ఎక్కువ ఆడలే ఆ రోజు, చెప్పిన కదా కొంచెం డల్ డల్గా ఉండే అది. సో ఈ టెంపుల్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, కొంచెం గ్యాప్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఓల్డ్ టెంపుల్ ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి మాత్రం నిలువెత్తు విగ్రహంతో చాలా బాగుంటాడు. సో మా కన్నయ్య చూస్తుండనమాట వాళ్ళందరినీ. సో ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఉరుకులు పరుగులు ఒకటే ఉరుక్కుంటున్నారు అన్నట్టు ఇద్దరు, ఇషిత ఇంకా కన్నయ్య. దేవుని మొక్కే కన్నయ్య అంటే దూరం నుండే మొక్కుతున్నాడు అన్నట్టు, మంచిగా మొక్కుతాడు కన్నయ్య దేవుళ్ళని మొక్కమంటే మాత్రం. సో ముట్టుకొని మొక్కుతున్నాడు చూడండి, ఇంకా ముట్టుకొని జేజా జేజా అని మొక్కుతాడు. అక్కడ ఎండ కొడుతుంది బిడ్డ వద్దు అంటే వినట్లేదు అనమాట, ఒకటే ఉరుకుడు. వీళ్ళిద్దరిని చూసి ఈశాన్వి వచ్చింది చూడండి. ఈశాన్వి ఎంత డ్రౌజీగా ఉందో ఇంకా దానికి ఆ రోజు ఎక్కువ చేత కాలే అనమాట. కొంచెం ఎప్పుడుండే హైపర్‌నెస్ లేకుండే దాంతోటి. సో, ఇంకా కొబ్బరికాయలు కొడుతున్నాం అనమాట. మమ్మీ వాళ్ళు 2, నేను 2. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామికి ఒకటి, వెంకటేశ్వర స్వామికి ఒకటి కొడతారన్నట్టు కొబ్బరికాయలు. సో, ఇక్కడ వాళ్ళే కొట్టిస్తుర్రనమాట. ఇంక మనకు వాటర్ ఇస్తుర్రనమాట. ఇంక వాటర్ అయితే భలే టేస్ట్ ఉండే, తియ్యగా ఉండే, మస్తు లేతగా ఉండే అనమాట కొబ్బరికాయలు మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి కొబ్బరికాయలు. ఇంకా లక్కీ ఏందంటే నాకు నెక్స్ట్ డేనే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఉండే అనమాట, 6th week. నేను లక్కీగా మంచిగా అక్కడి నుండే తులసిమాల తీసుకొచ్చుకున్నాను అనమాట. తులసిమాల అక్కడ జస్ట్ ఒక మూర తులసిమాల 10 రూపీస్, అంత చీప్ అమ్ముతున్నారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామికి కంపల్సరీ తులసిమాల వేస్తారు కదా! సో, ఎవరు తీసుకోవట్లే అనమాట. అందుకే మస్తు మస్తు తక్కువకి అమ్ముతున్నారు. నేనైతే అదే బెనిఫిట్ అనుకున్నా. ఒక మూర తులసిమాల 10 రూపీస్ ఇచ్చిరనమాట. నేను ఒక 4 మూరలేమో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే పూజకి సూపర్ ఉండే తులసిమాల మాత్రము. చాలా అంటే చాలా బాగుండే తులసిమాల. సో, మా మమ్మీ ఇంకా పిల్లల కోసం సపరేట్‌గా చిన్న చిన్న బాక్సులు ప్రిపేర్ చేసి పెట్టిందనమాట. ఎక్కడ ఆకలి అయితే అక్కడ ఈ స్పూన్ వేసి ఇవ్వచ్చు అనేసి. ఇక్కడ మా ఇషిత కన్నయ్యకి తినిపిస్తుంది. ఇంకా మా కన్నయ్య తెలుసు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్టీ ఉంటాడనమాట. ఆ రోజు ఇషితక్క పార్టీ, అందుకే ఇషితక్క పెడితేనే తింటున్నాడు. ఇషాన్వి పెడితే అస్సలు తినట్లే అనమాట. సో చూడండి మొహం ఎట్లా చాటేస్తున్నాడో. ఒక్కొక్క రోజు ఇషాన్వి పార్టీ ఉంటాడనమాట. వాని ఇష్టమే ఇష్టం అసలుకి, నీ దోసకి వచ్చి అనుకుంటా అంటుంది ఇషాన్వి. సో మమ్మీ మళ్ళీ పిల్లలు ఎప్పుడైనా ఆకలి అంటారని చెప్పేసి చిన్న చిన్న బాక్స్లలో పెట్టేసి స్నాక్స్ బాక్స్లో రైస్ పెట్టిందనమాట, లెమన్ రైస్. సో వాళ్ళకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు ఇవ్వడానికి. సో ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాం. ధర్మపురికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ పిక్స్ కంపల్సరీ దిగుతారు కదా. సో ఇది ఫోటో స్పాట్ అని చెప్పాలి. కంపల్సరీ దిగుతారు ఇక్కడ. దేవుని కళ్యాణం జరిపిస్తారు అన్నట్టు. దేవుని కళ్యాణం టైంలోనైతే పట్టు అలాగే అసలు ఇసుక వేస్తే రాళ్ళంత జనం ఉంటారు ఇక్కడ. చాలా మంది వస్తారు. కానీ ఇప్పుడైతే ఫుల్ రష్ తక్కువ ఉండే. సో ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చినాం అనమాట. సో మ్యాండేటరీ కొన్ని షాపింగ్ అయితే చేయాలి కదా. కన్నయ్యకి బాల్ బ్యాట్ తీసుకుందామని ప్లాన్. ఎక్కడికి వెళ్ళినా కన్నయ్యకి అవే తీసుకుంటున్నా, అవైతే ఆడుకుంటుండు. ఇవన్నీ కూడా ఆడి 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 ఉన్నాడు. మా ఇంట్లో సదరలేక అయిపోతున్నా నేను. ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఓన్లీ బాల్ బ్యాట్ మాత్రమే తీసుకున్నాం కన్నయ్యకి. ఇషితనేమో బ్లో చేసేది తీసుకుందనమాట. సో పిల్లలకి అన్ని వస్తువులు ఉన్నాయి. వాళ్ళు కావాలి కావాలని అంటారు. ఇంటికి వెళ్ళాక అది ఓపెన్ చేస్తారు. ఆ వస్తువులు నెక్స్ట్ డే ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. సో అందుకే మమ్మీ ఎక్కువ ఈసారి ఏమి ఎక్కువ కొనేది, ఓన్లీగా బ్లో చేసే కొనిచ్చిందనమాట, పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి. ఇంకా కన్నయ్య కోసం ఒక బాల్ బ్యాట్ తీసుకున్నాం. బాల్ బ్యాట్ అయితే ఎప్పటికి ఉంటుంది. ఇంకా వాడు ఆడుకుంటుండనమాట బాల్ బ్యాట్, మంచిగా ఆడుతున్నాడు. అందుకని చెప్పేసి తీసుకున్నా నేను. సో చూడండి ఎట్లా చూస్తున్నాడు చూడండి బాల్ బ్యాట్ అని. మమ్మీ ఆ చేతిలో పట్టుకుని చూడండి తులసిమాల మూడో నాలుగో మూరలు తీసుకున్నాం. మంచిగా పూజకైతే మంచిగా అయింది నాకైతే ఆ రోజు. సో మంచిగా అల్లిర్రు వాళ్ళు దగ్గరికి. అక్కడ చాటలు గంపలు ఉండే కానీ ఆల్రెడీ తీసుకున్నాం ఒకసారి, దాన్నే ఎక్కువ వాడట్లేదు, అందుకే నేను తీసుకోలే అనమాట. ఇక్కడ మంచి దొరుకుతాయి ధర్మపురిలో చాటలు గంపలు, మంచిగా చేసి పెడతారనమాట వాళ్ళే. సో చూడండి ఇవన్నీ ఐటమ్స్ కూడా నార్మల్ నార్మల్ ఐటమే, మరి ఎక్కువ షాపింగ్ ఏం లేదు. ఇంకా బ్యాంగిల్స్ అవి కూడా ఏం లేవన్నమాట. దేవుని ఐటమ్స్ కూడా నార్మల్గా ఉండే, మ్యాక్సిమం అన్నీ మా ఇంట్లో ఉన్నవే ఉన్నాయన్నమాట. అందుకే అసలు ఏం షాపింగ్ ఏం చేయలేదు ఈసారి. జస్ట్ కన్నయ్య ఇషాన్వి వాళ్ళ కోసమే తీసుకున్నాం అనమాట.
సో ఇక్కడ అన్ని కుంకుమ అవన్నీ, ఎందుకంటే నెక్స్ట్ డే ప్రవచనాలు ఉన్నాయి కాబట్టి ఫుల్ మంది వస్తారని చెప్పేసి ఇవన్నీ అరేంజ్ చేసిర్రు. నెక్స్ట్ డే ఇంకా టీవీలో, ఇన్స్టాగ్రామ్లో చూసినాం అనమాట. చాలా మంది వచ్చి ఉండే అసలుకి, చాలా అంటే చాలా మంది వచ్చి ఉండే. అసలు మేమైతే లక్కీ అనే చెప్పాలి. మేము ఆ రోజు వెళ్తే మాత్రం మాకైతే ఫుల్ పంచి పడేది. ముందు రోజు వెళ్ళేది మంచి పని అయింది మాకైతే. దేవుని దర్శనం అయితే మంచిగా జరిగింది. అసలు ఎలాంటి అడ్డంకులు లేకుండా తొందర అయిపోయింది దర్శనము. ఎందుకంటే పిల్లలతోని దర్శనం అంటే మామూలుగా చెప్పండి. సో మంచిగా చల్లగా దేవుని దగ్గర అయితే భలే చల్లగా ఉండే. కానీ బయటికి వచ్చినాక మాత్రం విపరీతమైన ఎండ అసలుకి ఆ రోజు. సో మనం బయటికి వచ్చినాకనే ఇక్కడ కోనేరు ఉంటుంది. కోనేరు కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. సో మా కార్ అక్కడే పార్క్ చేసి ఉంటే మేము కోనేరు చూడడానికి వెళ్తున్నాం అనమాట, స్వామివారి పుష్కరిణి. సో హోలీ రోజు దేవునికి జాతర ఉంటుందన్నమాట. అప్పుడు అయితే ఎంత బాగుంటుంది. కార్తీక మాసంలో మొత్తం ఈ హంసవాహనం తిరుగుతుంది అనమాట. దేవుణ్ణి ఊరేగింపు చేస్తారనమాట. ఈ వాటర్లో చుట్టూ ఈ స్టెప్స్ మీద మొత్తం దీపాలు పెడతారన్నట్టు. అసలు ఎంత బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వాటర్లో కూడా దీపాలు పెడతారు అన్నట్టు, చాలా బాగుంటుంది అసలుకి. అక్కడ కొంతసేపు ఉండేసి ఇంకా బయలుదేరిపోయినామన్నమాట. సో అక్కడ మీకు కనబడుతున్న గుట్టనే గూడెం గుట్ట అనమాట. సో రాయపట్నం బ్రిడ్జ్ మీద కొంచెం వీడియో అట్లా తీసిన అనమాట. సో యాక్చువల్గా ఘాట్ రోడ్ నుండి వెళ్తే వెళ్దాం అనుకున్నాం. అనుకోకుండా ఆ రోజు మంచి పర్మిషన్, అంటే ఒక్కొక్క రోజు పర్మిషన్ ఉంటుంది, ఒక్కొక్క రోజు పర్మిషన్ ఉండదట పైనకి. సో ఆ రోజు ఎక్కువ రష్ లేరు కాబట్టి పర్మిషన్ ఇచ్చారనమాట. సో మంచిగా డైరెక్ట్గా ఘాట్ రోడ్ నుండి వెళ్ళాం అన్నట్టు. కానీ ఫస్ట్ టైం మేము అట్లా ఘాట్ రోడ్ నుండి వెళ్ళాం గూడెం గుట్టకి. ఎక్కువ రష్ ఉంటే ఆ వేని క్లోజ్ చేస్తారనమాట. తక్కువ రష్ ఉంటే మాత్రమే ఓపెన్ చేస్తున్నారు. ఎక్కువ రష్ ఉంటే మెట్ల ద్వారం నుండే వెళ్ళాలి కంపల్సరీగా. సో ఈ చెట్లు వచ్చినాయంటే మనకు గూడెం గుట్ట వచ్చినట్టే. నా చిన్నప్పటి నుండి అట్లనే ఉంది గూడెం గుట్ట, కొంచెం కొంచెం. ఇంకా సో చూడండి, ఇంకా ఘాట్ రోడ్ వెళ్తున్నాం. భలే భయం వేసింది అసలుకి, నాకైతే ఫుల్ భయం వేసింది. ఆ భయానికి నేను ఎక్కువ వీడియో కూడా క్యాప్చర్ చేయలేదు. మా మధు మాత్రం ఎంత స్మూత్గా తీసుకెళ్ళిండో అసలుకి. అంటే ఈ చెట్ల పక్కనే పెద్ద ఇంకా లోయలా ఉందన్నట్టు అసలుకి. సో చూడండి, అక్కడ కింద మొత్తం లోయలానే ఉంది. నాకు వీడియో తీయాలంటే కూడా భయమైంది అసలుకి, ఫుల్ భయమైంది. కానీ మా మధు మాత్రం మంచిగా స్మూత్గా తీసుకెళ్ళిండు. నేను మా మమ్మీ ఫుల్ భయపడ్డాం. మా ఇషిత, మా ఇషాన్వి, మా అక్క మాత్రం అస్సలు భయపడలేదు. వాళ్ళిద్దరు ఫుల్ ధైర్యంగా ఉన్నారు వాళ్ళిద్దరు. మేము ముగ్గురం మాత్రం ఫుల్ భయపడ్డాం. తిరుపతి రోడ్డు ఎక్కినట్టే అనిపించింది. ఇంకా బస్సుకి ఉన్న కార్కి తేడా ఉంటుంది కదా. సో ఇక్కడ పార్క్ చేసినాం అనమాట కారు. సో చూడండి వ్యూ ఎంత బాగుందో అసలుకి. ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయి అన్నమాట, ఒక 20 స్టెప్స్ దాకా ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కి మనం డైరెక్ట్ ఇంకా మనకి వ్రతమండపం దగ్గరికి వెళ్తామన్నమాట. అంత దగ్గరకు వచ్చినాం మనము, ఎక్కువ మెట్లే ఎక్కే అవసరం లేకుండా. ఎవరైనా పేషెంట్స్ ఉంటే మాత్రం ఈ రూట్ వాళ్ళకి మంచిది. సో మేము వెళ్ళేసరికి కొంతమంది వ్రతం కంప్లీట్ చేసుకుని దేవుని దర్శనం కోసం వచ్చిర్రనమాట. సో అంతే, ఇంకా వాళ్ళ తర్వాత అసలు ఎవ్వరు లేకుండే, మా ఫ్యామిలీ మాత్రమే ఉండే. అంత తక్కువ మంది ఉన్నారు అన్నట్టు ఆ రోజు, అసలు ఎక్కువ రష్ే లేకుండే.
సో, ఇక్కడ సత్యనారాయణ స్వామిని కూడా దర్శనం చేసుకొని ఇక్కడ కొంచెం కూర్చున్నామనమాట. ఆ రోజు కోతులు మాత్రం విపరీతమైన కోతులున్నాయి అసలకి. సో, చూడండి అసలు రష్షే లేకుండా ఇక్కడ కూర్చున్నామనమాట. అక్కడ చూడండి మా అక్క వెనుక కోతి ఎట్లొస్తుందో. అంటే జనాలు ఎక్కువ లేకపోయేసరికి కోతుల రష్ ఎక్కువుందనమాట. జనాలు ఎక్కువుంటే కోతులు ఎక్కువున్నాయి గదా! సో, చూడండి మొత్తం కోతులే ఉన్నాయన్నమాట. మా చుట్టూ మొత్తం కోతులున్నాయి. కానీ మా లక్ ఏందంటే కొబ్బరికాయలు లేవు మా దగ్గర, బ్యాగ్‌లో పెట్టేసినాం. అందుకే మా దగ్గరికి రావట్లేదనమాట. సో, చూడండి ఎట్లా చూస్తున్నాయో, మమ్మల్నే చూస్తున్నాయి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళని కొన్ని ఫోటోస్, వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసినా అనమాట వాళ్ళని. ఫోటోస్ దిగినామనమాట. ఈ తాత కోతులు ఎవరు రాకుండా అడ్డు లేకుండా ఉంచిండనమాట. రక్షణగా అందరికీ ప్రొటెక్ట్ చేస్తుండు కోతుల నుండి. సో, మంచిగా దర్శనం చేసుకొని ఇంక వస్తున్నాం అనమాట. ఇక్కడ మా ఈశాన్వి ఉన్న కన్నయ్య ఇద్దరు కూడా నా మీదే పండుకున్నారు. సో, భలే అనిపించింది నాకు ఆ మూమెంట్. అందుకే మా అక్కని వీడియో తీయమన్నా అనమాట. సో, ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చే వరకు 1 ఏమో అయింది. అందుకే దారిలో ఎక్కడ ఆగలేదు. యాక్చువల్‌గా అక్కడ గూడెం దగ్గర టెంపుల్ దగ్గర తాగుదాం అనుకున్నాం. కానీ అక్కడ టెంపుల్ దగ్గర ఏదో మ్యారేజ్ అవుతుందనమాట. సో, అందుకని చెప్పేసి ఆగలేదు. సో, ఇంటికి వచ్చినాకనే లంచ్ చేసేసినాం అనమాట. లంచ్ చేసేసినాక ఇక ఈవినింగ్ పూలు తీసుకురాచుకోవడానికి మార్కెట్‌కి వెళ్ళినా అనమాట. నెక్స్ట్ డేనే నాకు పూజ ఉంది. సో, ఇంక దీపావళి వస్తుంది కదా! అందుకని చెప్పేసి ప్రమిదలు కూడా తీసుకున్నా. 2 డజన్లు ఏమో తీసుకున్నా. డజన్‌కి 30 రూపీస్ ఏమో తీసుకున్నారు. సో, ముందే తీసుకుంటే మనకు తక్కువకి వస్తదని చెప్పేసి ఇంక అన్నీ తీసుకున్నా అనమాట. సో, తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. సో, ఇలా జరిగిందనమాట మాకు లక్ష్మీనరసింహస్వామి దర్శనం, గూడెం సత్యనారాయణ స్వామి దర్శనం. అసలు ఎలాంటి ప్లాన్ లేకుండా సడెన్‌గా అనుకున్నాం. ఇట్లా సడన్ ప్లాన్లే మంచి సక్సెస్ అయితాయి. అందుకే అసలు ఎలాంటి ప్లాన్ వేసుకోవద్దు. ఇంకా అందులో గూడెం సత్యనారాయణ స్వామి దర్శనం అయితే భలే మిరాకిల్ అనే చెప్పాలి. ఎందుకంటే ఘాట్ రోడ్ నుండి వెళ్ళినాం ఫస్ట్ టైం. మంచి డైరెక్ట్ వెళ్ళి జస్ట్ దర్శనం చేసుకొని వచ్చినాం. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ వీడియో నచ్చి.